అయోధ్య రామాలయ ప్రారంభోత్సవ శుభ సందర్భంగా ప్రత్యేక గీతం. రచన శ్రీ ఎర్రబైరు సురేందర్ రెడ్డి గారు, గానం శ్రీ పగడాల శ్రీనివాసులు. ప్రభుత్వ జూనియర్ కళాశాల కల్వకుర్తి. యౌవని దివ్య చరితంబు యుగ యుగాలుగా ఈ జగతి జీవించియుండే, యౌవని దివ్య జననంబు ఈ ధరణి పైన ధర్మస్థాపన చేసే, యౌవని ధర్మ జీవనము మానవ జాతికంత మార్గదర్శనమయ్యే, యౌవని పరమ పవిత్ర నామగానము పరమేశుడు సైతము పరితపించే, యౌవని దివ్య మంగళ స్వరూపమునుగన దేవతలంత తపించిపోదురు, అట్టి ఆరాముని అట్టి శ్రీరాముని అట్టి నారాముని దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలి ఘటించెదన్.
సోమనాథ్ బద్రీనాథ్ కాశీ విశ్వనాథ్,
సోమనాథ్ బద్రీనాథ్ కాశీ విశ్వనాథ్,
సోమనాథ్ బద్రీనాథ్ కాశీ విశ్వనాథ్,
సోమనాథ్ బద్రీనాథ్ కాశీ విశ్వనాథ్,
భద్రాద్రి రామన్న వేములవాడ రాజన్న,
భద్రాద్రి రామన్న వేములవాడ రాజన్న,
భద్రాద్రి రామన్న వేములవాడ రాజన్న,
భద్రాద్రి రామన్న వేములవాడ రాజన్న,
శ్రీశైల మల్లన్న తిరుపతి వెంకన్న,
శ్రీశైల మల్లన్న
తిరుపతి వెంకన్న, శ్రీశైల మల్లన్న తిరుపతి వెంకన్న,
శ్రీశైల మల్లన్న తిరుపతి వెంకన్న,
మధురా మీనాక్షి కాశీ విశాలాక్షి,
మధురా మీనాక్షి కాశీ విశాలాక్షి,
మధురా మీనాక్షి కాశీ విశాలాక్షి,
మధురా మీనాక్షి కాశీ విశాలాక్షి.
ఏ దేవత వరమో ఏ పూజల ఫలమో,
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 కరసేవకుల ప్రాణ త్యాగమో రామ భక్తుల పోరాట బలమో, ఎదురు చూసిన కళ వెన్నెలై పూయగా,
ఎదురు చూసిన కళ వెన్నెలై పూయగా,
ఎదురు చూసిన కళ వెన్నెలై పూయగా,
ఎదురు చూసిన కళ వెన్నెలై పూయగా.
రామాలయ నిర్మాణం సాకారం అయ్యగా,
రామాలయ నిర్మాణం సాకారం అయ్యగా,
రామాలయ నిర్మాణం సాకారం అయ్యగా,
రామాలయ నిర్మాణం సాకారం అయ్యగా. రాములోరి సీతమ్మో సీతమ్మోరి రామయ్య, రాములోరి సీతమ్మో సీతమ్మోరి రామయ్య.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే,
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి.
ఎదలోని బాధ తొలగి మనసు పులకరించెను, మదిలోన దివ్యమైన అనుభూతి కలిగెను.
ఎదలోన బాధ తొలగి మనసు పులకరించెను, మదిలోన దివ్యమైన అనుభూతి కలిగెను.
ఎదలోని బాధ తొలగి మనసు పులకరించెను, మదిలోన దివ్యమైన అనుభూతి కలిగెను.
ఎదలోని బాధ తొలగి మనసు పులకరించెను, మదిలోన దివ్యమైన అనుభూతి కలిగెను.
శరవెట్టినట్టి వందలేండ్ల పీడ దొలిగెను, కల నిజమాయని జాతి నేడు సంతసించెను.
శరవెట్టినట్టి వందలేండ్ల పీడ తొలగెను, కల నిజమాయని జాతి నేడు సంతసించెను.
శరవెట్టినట్టి వందలేండ్ల పీడ దొలిగెను, కల నిజమాయని జాతి నేడు సంతసించెను.
శరవెట్టినట్టి వందలేండ్ల పీడ తొలగెను, కల నిజమాయని జాతి నేడు సంతసించెను. రాములోరి సీతమ్మో సీతమ్మోరి రామయ్య, రాములోరి సీతమ్మో సీతమ్మోరి రామయ్య.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే,
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి.
భక్త కోటి బాధలన్నీ తొలగిపాయెనో, గర్భగుడిలో రామయ్య కొలువు తీరెనో.
భక్త కోటి బాధలన్నీ తొలగిపాయెనో, గర్భగుడిలో రామయ్య కొలువు తీరెనో.
భక్త కోటి బాధలన్నీ తొలగిపాయెనో, గర్భగుడిలో రామయ్య కొలువు తీరెనో.
భక్త కోటి బాధలన్నీ తొలగిపాయెను, గర్భగుడిలో రామయ్య కొలువు తీరెను.
ఐదు వందలేండ్ల వివాదం అంతమవ్వగా కోర్టు తీర్పు న్యాయ పరిష్కారమిచ్చెను.
ఐదు వందలేండ్ల వివాదము అంతమవ్వగా కోర్టు తీర్పు న్యాయ పరిష్కారమిచ్చెను.
ఐదు వందలేండ్ల వివాదం అంతమవ్వగా కోర్టు తీర్పు న్యాయ పరిష్కారమిచ్చెను.
ఐదు వందలేండ్ల వివాదం
అంతమవ్వగా
కోర్టు తీర్పు న్యాయ పరిష్కారమిచ్చెను. రాములోరి సీతమ్మో సీతమ్మోరి రామయ్య, రాములోరి సీతమ్మో సీతమ్మోరి రామయ్య.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి.
అయోధ్య నగరం కొత్త పెళ్లి కూతురులాగా సరికొత్త అందాలను సంతరించుకున్నదో.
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 కొలువైన రామయ్య పేరు మ్రోగగా తనివి తీర భక్తులు దర్శించుకుంటారు.
కొలువైన రామయ్య పేరు మ్రోగగా తనివి తీర భక్తులు దర్శించుకుంటారు.
ఆ కొలువైన రామయ్య పేరు మ్రోగగా తనివి తీర భక్తులు దర్శించుకుంటారు.
కొలువైన రామయ్య పేరు మ్రోగగా తనివి తీర భక్తులు దర్శించుకుంటారు. రాములోరి సీతమ్మో సీతమ్మోరి రామయ్య, రాములోరి సీతమ్మో సీతమ్మోరి రామయ్య.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానకి.
సోమనాథ్ బద్రీనాథ్ కాశీ విశ్వనాథ్.
సోమనాథ్ బద్రీనాథ్ కాశీ విశ్వనాథ్.
సోమనాథ్ బద్రీనాథ్ కాశీ విశ్వనాథ్.
సోమనాథ్ బద్రీనాథ్ కాశీ విశ్వనాథ్.
భద్రాది రామన్న యములాడ రాజన్న,
భద్రాద్రి రామన్న యములాడ రాజన్న,
భద్రాది రామన్న యములాడ రాజన్న,
భద్రాద్రి రామన్న యములాడ రాజన్న,
శ్రీశైల మల్లన్న తిరుపతి వెంకన్న,
శ్రీశైల మల్లన్న తిరుపతి వెంకన్న,
మధురా మీనాక్షి కాశీ విశాలాక్షి,
మధురా మీనాక్షి కాశీ విశాలాక్షి.
ఏ దేవత వరమో ఏ పూజల ఫలమో,
ఏ దేవత వరమో ఏ పూజల ఫలమో,
ఏ దేవత వరమో ఏ పూజల ఫలమో,
ఏ దేవత వరమో ఏ పూజల ఫలమో.
కరసేవకుల ప్రాణత్యాగమో రామ భక్తుల పోరాట బలమో,
ఎదురు చూసిన కళ వెన్నెలై పూయగా, ఎదురు చూసిన కళ వెన్నెలై పూయగా,
ఎదురు చూసిన కళ వెన్నెలై పూయగా,
ఎదురు చూసిన కళ వెన్నెలై
పూయగా.
రాములోరి సీతమ్మో సీతమ్మోరి రామయ్య, రాములోరి సీతమ్మో సీతమ్మోరి రామయ్య.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే,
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 రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి.
జై రాజా రామచంద్ర మహారాజ్ కి.